ధనం ఎట్లా, సంపద ఎలా వస్తుంది?
యోగం, యా,
సంపాదించడం అనేది ఏంటంటే ధనయోగం ఉండాలి సంపాదించడానికి, బట్ అంతులేని సంపాదన కావాలి.
ఓకే,
అందరూ కోరుకునేది ఈ కాలంలో అదే కదా మరి.
యా,
సో అది కావాలి అన్నప్పుడు ఏంటంటే కొన్ని స్పెషల్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే,
సో అవే లక్ష్మీ యోగాలు, గజకేశ్వరి యోగాలు, ఇవన్నీ అవే చెప్తారు, రాజయోగాలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును, రాజయోగాలు, అవును,
ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి సెకండ్ లార్డ్ కన్యకి ఈ లగ్నాధిపతి ఏమో బుధుడు అయ్యాడు కన్య.
అవును అవును,
సెకండ్ అంటే రెండో భావంకి అధిపతి ఎవరు? శుక్రుడు అయ్యాడు. సో శుక్రుడు ఎగ్జాల్టేషన్ లో ఉన్నా అంటే సెవెంత్ హౌస్ లో ఎగ్జాల్టెడ్ ఉంటాడు.
ఓకే,
సో ఎప్పుడు ఏంటి బోలంత సంపద ఉంటుంది, ఎగ్జాల్టేషన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అలాగే డెబిలిటేషన్ లో ఉన్నా, డెబిలిటేషన్ అంటే ఏంటంటే ఆపోజిట్ హౌస్ లో డెబిలిటేట్ అవుతారు, అంటే నీచం, ఉచ్చం నీచం.
ఓకే,
సో నీచం అయినా కూడా నీచమైన రాజయోగాలను ఉంటాయి, అప్పుడు కూడా సంపద వస్తుంది.
ఓకే,
దేనికైనా వాళ్ళు ఏంటంటే ఆ టైం అనేది కలిసి రావాలి. చాలా మంది మనం పెద్దలు చెప్తూ ఉంటారు టైం కలిసి రాలేదు అని. సో ఈ టైం అనేది కలిసి రావాలి. అలాగే మనం చూసాము అంటే సో మనం మాట్లాడుకుంటున్నాం కదా 2, 9, 11 అని మాట్లాడుకుంటున్నాం.
అవును,
అలాగే ఏంటంటే ఇక్కడ లక్కీగా ఈ లగ్నం వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి నైన్త్ లార్డ్ కూడాను మనకి శుక్రుడు అయ్యాడు అనమాట. సో శుక్ర కలయిక, శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉంటే అంతులేని సంపద వస్తుంది. వీళ్ళు కూర్చొని తింటారు అంతే, వాళ్ళు వద్దనుకున్నా వస్తుంది.
ఓకే, వావ్, ఓకే,
సో ఏంటంటే not only that properties ఉంటాయి, ల్యాండెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఇవన్నీ ఏంటంటే ఈ కాలంలో ఉత్తి డబ్బు బ్యాంక్ లో దాచుకోవడం ఒకటే కాదు కదా, అది ఎంజాయ్ చేయడం కూడా రావాలి కదా.
అవును,
సో ఖర్చు పెట్టడము తెలుస్తుంది వాళ్ళకి, అంటే ఏంటి వాళ్ళ ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం కూడా తెలుసు, ఎంజాయ్మెంట్ అనేది హ్యాపీనెస్ అనేది ఉంటుంది అనమాట ఈ స్పెషల్ దీంట్లో.
ఓకే,
సో అలాగే మనం చూసాము అంటే ఈ లగ్నం వాళ్ళకి మనకి 11వ లాడేమో చంద్రుడు అయ్యాడు. చంద్రుడు ఓన్ హౌస్ లో ఉన్న, ఇప్పుడు నక్షత్రం పట్టి కదా రాశి వస్తుంది. సో పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఉంటాయి కర్కాటకంలో.
అవునవును,
సో ఇక్కడ మూన్ ఓన్ హౌస్ లో ఉన్న లాభం అనేది ఉంటుంది. కానీ మళ్ళా ఏంటంటే కాంబినేషన్స్ మనం చూసుకోవాలి, ఎలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఇవన్నీ చూసుకోవాలన్నమాట. సో ధనయోగాలు అనేది అందరికీ ఉంటుంది ఈ కాలంలో, కొంచెం కొంచెం ఉంటాయి.
ఓకే, అవునవును,
అలాగే అవయోగాలు ఉంటాయి, ఎలా బ్యాలెన్స్ అవుతున్నాయి అని చూసేది ఏంటంటే వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుందన్నమాట.
జాతకం, అవును
సో ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఇంక మనకి రాహుకేతులు కూడా ఉన్నాయి కదా, సో అవి ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి అన్ని తెలుస్తాయి.
అవును,
అలాగే ఏంటంటే మనకి శని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఏంటి మనకి ఫిఫ్త్ అండ్ సిక్స్త్ లార్డ్ అయ్యాడు అనమాట. అంటే ఫిఫ్త్ లార్డ్ అన్నా కూడా కొద్ది గొప్ప డబ్బిచ్చే యోగం ఉంటుంది, అంటే సంపాదిస్తారు అనేది.
ఓకే.
సో అలాగే మనకి సిక్స్త్ లార్డ్ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోము, ఎందుకంటే అది యోగం కింద రాదు కనుక.
ఓకే.
సో ఇప్పుడు కేంద్ర కోణాధిపతులు కూడా మనకి ఇన్వాల్వ్ అయినప్పుడు చాలా బాగుంటుంది, ధనయోగాలు కూడా ఏర్పడతాయి అన్నమాట.
ఓకే.
సో బేసిక్ గా ఏంటంటే మనకి ఎప్పటికైనా సెకండ్ లార్డ్ కానీ, నైన్త్ లార్డ్ కానీ, 11th lord కానీ ఉచ్చంలో ఉంటే చాలా బాగుంటుంది, వాళ్ళ లైఫే బాగుంటుంది అసలు అని చెప్పుకోవాలన్నమాట. ఎవరో ఒకళ్ళు ఇవ్వడం కానీ, అలాగే వీళ్ళు సంపాదించడం కానీ, టైం వచ్చినప్పుడు నేను చెప్పేది ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది.
అదేనండి.
అలాగే ఏంటంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది.